అందరికైతే Happy New year, కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అందరైతే బాగుండాలి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అందరైతే ఏమేమి పనులు అనుకున్నారో అన్ని పనులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా థర్టీ ఫస్ట్ అయితే మా బిల్డింగ్లో అందరం అయితే కలిసి అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం. దానికోసం అయితే మేమైతే మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరం అయితే కేక్ ఆర్డర్ చేశాము అండ్ బిర్యానీ కూడా ఆర్డర్ చేసుకున్నాం అనమాట. బిర్యానీ ఆర్డర్ అయితే పార్సల్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే అందరం అయితే తినడానికి అయితే రెడీగా ఉన్నాం అనమాట. ఇప్పుడైతే చూడండి పార్సల్స్ తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ జబ్బాలు వేసేసి ఇప్పుడైతే ఫుడ్ అయితే అందరికైతే సర్వ్ చేస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇప్పుడు మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళం అయితే కొంతమంది అయితే తినట్లేదు, ఎందుకంటే స్వామి వేసినారు కాబట్టి. మిగతా వాళ్ళైతే మేము అందరం అయితే తినేసినాము. ఇలా మేమైతే చపాతీలు కూడా వచ్చినాయి అనమాట పార్సల్లో. అండ్ కింద కూర్చున్న వాళ్ళు ఫ్రెండ్స్, ఇప్పుడైతే సెలబ్రేషన్ అయితే ఇలా జరిగిపోయింది అనమాట. చూడండి ఎంత బాగా జరుపుకుంటున్నాము మేమైతే. అట్లానే ముందర రంగోలీ కూడా వేసేసినాం అనమాట. టైము ట్వెల్వ్ బిఫోరు అంటే ట్వెల్వ్ అయిపోయిన తర్వాత కూడా రంగోలీ స్టా కొంచెం ఉండే తర్వాత వేసేస్తున్నాము. అందరం అయితే మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళైతే అందరం అయితే కొంచెం కొంచెం అయితే వేసేసినాము. ఓనర్ అక్కనైతే ముగ్గేసింది, అయితే మేమైతే కలర్స్ నింపేసినాం అనమాట. చాలా Happy New year అయితే రాసేసినాము. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఎప్పుడైనా మా ఇంటి దగ్గర సెలబ్రేషన్ చేసుకున్నాం. ఇప్పుడైతే మేము సిటీకి వచ్చిన తర్వాత ఇక్కడ సెలబ్రేషన్ అయితే బాగా జరిపేసుకున్నాం. ఇక్కడ కూడా అందరితో కలిసి మంచి హ్యాపీగా అయితే జరుపుకున్నాం. మా పిల్లలు అయితే కలర్స్ అయితే బాగా నింపేస్తున్నారు అనమాట. చూడండి ఎంత బాగా నింపేస్తారు. మా అక్కనేమో ముగ్గేసింది, మేమేమో ఇట్లా రంగులు మా పిల్లలు కలిసి అయితే అందరం అయితే రంగులు అయితే నింపేసినాము. చాలా బాగా అనిపించింది అందరితోటి సెలబ్రేషన్ అయితే చేసుకోవడం అయితే నాకైతే. చూడండి ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సైడ్కి ఒక Happy New year అందరికి. పెట్టు.
తీసుకోండి రా, తీసుకో.
ఫ్రెండ్స్, మా నేను న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే అయిపోయింది. ఇలా చాలా సింపుల్గా ఇది స్టార్టింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే ముగ్గు స్టార్టింగ్ చేసినాము. ట్వెల్వ్ కాకముందుకే స్టార్ట్ చేసినాం అనమాట. ఇక ట్వెల్వ్ మధ్యలో కొంచెం హాఫ్ ముగ్గు అయిపోయింది. తర్వాత మళ్ళీ కంప్లీట్ చేసేసుకున్నాం ముగ్గు అయితే. చూడండి అందరు ఎలా సహాయం చేసుకుంటున్నారో, అందరు ఒకరికొకరు అయితే ముగ్గు అయితే కంప్లీట్ అయితే అందరు అయితే చేసేసినాము. చాలా బాగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్ లుక్ అయితే మా ముగ్గు ఇదనమాట. ఫైనల్ లుక్ అనమాట. ట్వెల్వ్ ఆఫ్టర్ ఈ సైడ్స్కి అవన్నీ ఫినిషింగ్ మొత్తం చేసి మనం ఏమైతే పండుకున్నాం అనమాట. బిఫోర్ కొంచెం వేసాం, ట్వెల్వ్ బిఫోర్ కొంచెం వేసాం, ట్వెల్వ్ ఆఫ్టర్ కొంచెం వేసాం అనమాట. ఇది మా ఇంటి ముందల ముగ్గు. ఇది న్యూ ఇయర్ రోజు నేను వేసిన ముగ్గు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే తీసి అయితే మీకైతే పెడతాను friends. Once again happy new year friends అందరికైతే.